హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ సో ఎవరైతే విజయవాడ సిటీలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి చాలా అందంగా ఉందండి అపార్ట్మెంట్ అయితే ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా చూస్తున్నారు కదా రెసిడెన్షియల్ జోను మనకిది ఫ్యూచర్లో కమర్షియల్గా వాడుకోవడానికి చాలా చాలా బాగుంటుంది అంటే ఇప్పుడు ఈ బిల్డింగ్ అనేది లైఫ్ ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత అయిపోతే ఆ తర్వాత ఒక కమర్షియల్ కాంప్లెక్స్గా రన్ చేసుకున్నా కూడా మీకు ల్యాండ్ వెరేషన్ కూడా చాలా ఎక్కువ ఉందండి ఎందుకంటే దీనికి అరవై ఐదున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ ఎంత తక్కువ చూసుకున్నా కూడా ఎనభై వేల రూపాయల పైన ఉందండి లక్ష రూపాయలు కూడా చేస్తుంది సో ల్యాండ్ వ్యాల్యూషనే మనకి దాదాపుగా అరవై లక్షల రూపాయల దాకా ఉందండి సో అలాంటిది మనకి ఇప్పుడు అరవై రెండు లక్షల రూపాయల బేసిక్ రిజర్వ్ ప్రైస్ తోటి పద్దెనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ ఉండే త్రీ బీహెచ్కే ఫ్లాటు మనకి సేల్కి వచ్చిందండి కార్ పార్కింగ్ తోటి కేవలం అరవై రెండు లక్షల రూపాయలకి ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయండి డైరెక్ట్గా ఓనర్ సేల్గా ఎంక్వైరీ చేయండి ఎంత రేటు ఉంటుంది అనేది సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో విజయవాడ టు మన ఏలూరు రోడ్లో గుణదల సెంటర్లో అయితే వస్తుందండి మన ఏఎస్ రామారావు రోడ్లో అయితే వస్తుందండి గుణదల సెంటర్కి చాలా దగ్గరగా ఏలూరు రోడ్ నుంచి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలో అయితే కనుక రెసిడెన్షియల్ జోన్లో వచ్చిన ఈ త్రీ బీహెచ్కే ఫ్లాట్ అండి చాలా పెద్ద ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వస్తుందండి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ చేయాలండి డైరెక్ట్ ఓనర్ శైల్గా అయితే ఖచ్చితంగా ఈ రేట్కి రాదండి ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా మేము విజిట్ చేస్తామండి మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మా నెంబర్కి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ప్రాపర్టీ యొక్క యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి చుట్టూ కూడా అంత రెసిడెన్షియల్ జోను ఈ ఎలివేషన్ చూసుకుంటే కనుక చాలా బాగుంది గ్రీనరీ గార్డెన్ తోటి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ తోటి లో మనకి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ తోటి చాలా ఇంటి ముందు చాలా పెద్ద రోడ్డు తోటి ఇక్కడ మీ రోడ్డు గమనించవచ్చు ఇది ఫార్టీ ఫీట్ మెయిన్ రోడ్ అన్నమాట ఈ రోడ్డుకి అనుకుని ఉండే బిల్డింగ్లో అయితే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి నచ్చితే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి ప్లాన్ అప్రూవల్ ఉంది డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి అదే విధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుందండి వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తేనే ఉన్నాం వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు ఓకే అండి థ్యాంక్ యూ